హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా చాలా రహస్యవంతమైన మంత్రయోగములు కూడా చెప్తున్నాం. ఇప్పుడు ఆవాలు అంటే నల్ల ఆవాలు మరియు బొగ్గుతో శత్రువులను వదిలించుకొని నాశనం చేసే కాళీ ప్రత్యంగిర సాధనం ఒకటి చెప్పుకుందాం. ఇది అద్భుతమైన పరిష్కారం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సాధనం ఎలా చేయాలి అన్నది తెలుసుకుందాం. కాళీమాత అంటేనే మన యొక్క కాలమును శుద్ధి చేసేది, అనగా బ్యాడ్ టైం ని గుడ్ టైం గా మార్చేది. ప్రత్యంగిర అంటేనే పరప్రయోగములను విధ్వంసం చేసేది, శత్రువులను విధ్వంసం చేసేది. అటువంటి కాళీ ప్రత్యంగిర సాధనం చేయడం అన్నది సర్వశత్రు నిర్భేద్యమైనది. శత్రువులను సమ్మసింపచేస్తూ మనకు సర్వత్రా విజయములను చేకూర్చగలదు. చేతబడి మరియు ఇటువంటి విద్యల నుండి బయట పెట్టగలదు. అదృశ్య భయముల నుండి బయట పెట్టగలదు. వ్యాపారం, వాణిజ్యము, వృత్తి, వైవాహిక జీవితంలో వస్తున్న సమస్యలను సమ్మసింపజేయగలదు. మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక వృద్ధి చేకూర్చగలదు. అయితే ఈ సాధనం ఎలా చేయాలి అన్నది తెలుసుకుందాం. మంగళవారం నాడు అమావాస్య రోజు ప్రారంభించాలి. పదకొండు రోజులు చేయాలి. లేదా అమావాస్య ముందు రోజుకి అనగా కృష్ణపక్ష చతుర్దశి రోజు నాటికి పదకొండు రోజులు పూర్తయ్యేలా చూసుకోవాలి. ఈ మంత్రము మనం ఇప్పుడు చెప్పబోయే కాళీ ప్రత్యంగిర మంత్రము జపం చేయడానికి మీరు అర్హులు అయ్యేందుకు ఏదో ఒక సాధన చేసి ఉండాలి. ఈ మంత్ర సాధన చేసేటప్పుడు గురువులను సమీక్షించుట, లేక గురువు వద్ద నుండి దిగ్బంధనాది విధులు నేర్చుకుని చేయుట, లేక ఏదైనా గురువు వద్ద నుండి దిగ్బంధన యంత్రమును తీసుకుని తెచ్చి దానికి పీఠమును అమర్చి దిగ్బంధన రక్షణ చేసుకుని చేయుట చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఎందుకంటే ఈ మంత్రము చాలా శక్తివంతమైనది, దానిని భరించడం కూడా అవసరం. అయితే ఎలా చేయాలి? ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత నల్లని వస్త్రముతో పీఠమును అమర్చి దానిపై తెల్లని రంగుతో అష్టదళ పద్మం వేసి మధ్యలో కాళీమాతను లేక కాళీ ప్రత్యంగిర దేవతను మనం ఆహ్వానం చెప్పి నల్లని గుడ్డలో కొంచెం ఆవాలను మరియు నల్ల బొగ్గులను వేసి మూటలా కట్టి ఆ మధ్యలో ఉంచి తర్వాత పీఠమునకు దక్షిణ వైపున అంటే మనం కూర్చున్న దిశకు కుడివైపున కుడి చేతి వైపు ఐదు ఒత్తులతో ఉండే దీపము, పంచదీపం అంటాం కదా, ఐదు ఒత్తులతో ఉండే దీపము, ఆ ఒత్తులను కూడా మసి పూసి నల్లని ఒత్తులుగా మార్చి దానిలో నువ్వుల నూనెను పోసి దీపం వెలిగించి అగరవత్తి వాసనతో ఆ ప్రాంతము వాసన వచ్చేలా చూసుకొని తొలి సంధ్య మరు సంధ్య ఈ ప్రకారం కాళీ ప్రత్యంగిర దేవతను పూజిస్తూ రాత్రి పది గంటల సమయంలో మరలా పూజ ప్రారంభించి ధూపదీప నైవేద్యములు ఇచ్చి ప్రత్యక్షంగా ఈ మంత్రమును ఇరవై ఐదు మాలలు జపం చేయాలి. ఇలా పదకొండు రోజులు చేసేంత వరకు ఆ ఆవాలను బొగ్గును ఆ మధ్యలోనే ఉంచి చివరి రోజున జపం పూర్తయిన తర్వాత మన ఇంటిని మన వైపు దిష్టి తీసుకునేలా మూడే సార్లు తిప్పి అది తీసుకెళ్లి నదిలో నిమజ్జనం చేస్తే మనలో ఉండే నకారాత్మక శక్తులు, పరప్రయోగములు అన్ని తొలగుతాయి. అదే ప్రకారంగా ఎవరైతే మన మీద ప్రయోగం చేసి ఉన్నారో వారిపై ప్రతిచర్యలు కూడా తీసుకుంటాయి. శత్రువుపై ప్రతిచర్యలు తీక్షణంగా ఉండాలి అంటే మనం ముందు చెప్పే రక్షణ అష్టదిగ్బంధన యంత్రములు ఉంచుకొని చేయుట చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఒకవేళ మీరు అమావాస్యకి పన్నెండు రోజుల ముందు ఇది ప్రారంభిస్తే చతుర్దశి రోజు పూర్తి చేసినప్పటికీ అమావాస్య రోజు శత్రువు యొక్క పటము గాని లేక అతని యొక్క నామము గాని ఆ పీఠముపై పెట్టి అమావాస్య రోజు మరలా అలాగే ఇరవై ఐదు మాలలు జపం చేసిన ఎడల ఎటువంటి శత్రువు అయినా సరే సమసిపోతాడు. దివ్యాత్మ స్వరూపులారా, ఇతర వివరములకు మాకు ప్రత్యక్షంగా సంప్రదించండి. ఇప్పుడు కాళీ ప్రత్యంగిర యొక్క మంత్రం చెప్తున్నాం, జపం చేయండి. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రము ఓం హ్రీం క్రీం కాళీ ప్రత్యంగిరే క్లీం ఫట్. మంత్రం మరోసారి ఓం హ్రీం క్రీం కాళీ ప్రత్యంగిరే క్లీం ఫట్. మంత్రం మరోసారి ఓం హ్రీం క్రీం కాళీ ప్రత్యంగిరే క్లీం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, ఏ మంత్రమైనా వాచక జపమే చేయాలి, మానసిక జపం పనికిరాదు. ముందు ప్రసంగాన్ని వినండి, ఓపికతో నేర్చుకోండి, తర్వాతే సాధనలు చేయండి. లేదా గురువులను సమీక్షించి గురువు యొక్క అధిపాజ్ఞలతో ఉంటూ చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో మనస్కామ్య సంపూర్ణముతో ఆనందకరమైన భోగయుక్తమైన ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలు మీ చేతులారా నిర్మించుకోవడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.